Welcome to Manjeera T V.
Eluru జిల్లా ఏలూరు నగరానికి కీర్తి ప్రతిష్టలు తెస్తున్న గంజి అన్రూప్ మోషే, గంజి అభిషేక్ అబ్రహం, అదేవిధంగా బల్లా విఎన్ రాజులను ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ అభినందించారు. ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని జిల్లా పరిషత్ బంగ్లా ఆవరణలో చెస్ ఆటల్లో ప్రావీణ్యంతో పాటు ఎన్నో అవార్డులు, రివార్డులు పొందిన విద్యార్థులను వైఎస్ఆర్సీపీ నాయకులు గంటా ప్రసాద్తో కలిసి చైర్పర్సన్ పద్మశ్రీ విద్యార్థుల తండ్రి అయిన గంజి యోహన్ను ప్రశంసిస్తూ విద్యార్థులకు రివార్డు అందించారు. ముందుగా చైర్పర్సన్ పద్మశ్రీ విద్యార్థుల నుండి వివరాలు సేకరించి వారిలో ఉన్నటువంటి చెస్ యొక్క ప్రతిభను గుర్తించారు. ఈ సందర్భంగా అబ్రహం గ్యారే కాస్పరోవ్ డైరెక్టర్ గంజి యోహనన్ మాట్లాడుతూ విద్యార్థులు వివిధ చెస్ పోటీలలో తొంభై నాలుగు పతకాలు, అభిషేక్ ఎనభై పతకాలు, విఎన్ రాజు పది పతకాలు సాధించినట్లు, ఎక్కువ ప్రోత్సాహం లభిస్తే విద్యార్థులను ఇండియాతో పాటు ప్రపంచం గర్వపడేలా చెస్ ఆటలో కీర్తి ప్రతిష్టలు ఇనమడింపజేస్తారని చైర్పర్సన్కు తెలియజేశారు.
ఈరోజు మన ఏలూరుకు చెందిన ఈ ముగ్గురు విద్యార్థులు కూడా ఇంటర్నేషనల్, నేషనల్ మరియు స్టేట్లోని chess champions second place, third place, first place చే కొట్టినందుకు వీరిని అభినందిస్తూ జెడ్పీ చైర్పర్సన్ గారు వీళ్ళకి నగదు బహుమతులు ఇవ్వడం జరిగింది. ముందు ముందు కూడా వీళ్ళు అనేక విజయాలు సాధించాలని, మన ఏలూరు పేరు తేవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈ ఏలూరులో చదువుతున్న విద్యార్థులు ఈ చెస్లో నేషనల్కి, ఇంటర్నేషనల్ వరకు కూడా ఈ చెస్ పోటీల్లో గెలిచి వాళ్ళు ఎన్నో బహుమతులు తెచ్చుకోవడం జరిగింది. చదువులోనే కాకుండా స్పోర్ట్స్లో కూడా వాళ్ళ ప్రతిభను వెలుగు తీయడంలో చక్కగా వీళ్ళందరూ కూడా అన్ని ఆటల్లో కూడా ముందున్నారు. కాబట్టి ఇలాంటి ప్రైజులు ఇంకా ఎన్నో తెచ్చుకోవాలని ఈ విద్యార్థుల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇటు రండి.
ఇద్దామా ఇటు వచ్చింది.
చిన్న వీడియో కూడా తీ- దా ఇటురా నువ్వు, ఇటురా. నువ్వు ఫ్రంట్ ఉండు. దా. నువ్వు ఇటు పట్టు.
తీసుకోండి.